అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏంటి అంటే కోళ్ళను పొదిగించడం. ముఖ్య సమస్యలలో కోళ్ళ పెంపకంలో కోడిగుడ్లను పొదిగించడం అనేది చాలా వ్యయ ప్రయాసలకు ఓర్చి చేయాల్సిన పని అండి ఇది. దానికి సులువైన మార్గం ఏంటి అంటే మనకి ఎగ్ ఇంక్యుబేటర్ మెషిన్స్ ఉంటాయండి. మీరు చూస్తున్నది ఫార్టీ ఎయిట్ ఎగ్ కెపాసిటీ గల ఇంక్యుబేటర్ అండి ఇది. ఇది ఏసీ విత్ డీసీ రెండు విధాలుగా ఇది రన్ అవుతుంది. అయితే ఏంటి అంటే వీటిలలో ప్రాబ్లం ఏంటి అంటే చాలా మాన్యువల్గా నడిచే వాటిలలో ప్రతి వ్యవహారం హ్యూమిడిటీ కావచ్చు, హీటింగ్ కావచ్చు, ఇవన్నీ మనమే దగ్గరుండి చూసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ ఎప్పుడైనా కరెంట్ ప్రాబ్లం వస్తే మాత్రం ఖచ్చితంగా దీనికి డీసీ సప్లై ఖచ్చితంగా మనం ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మేము ఏం చేసామంటే ఒక పదిహేను రోజుల క్రితం మాకు ఇందులో నుంచి పిల్లలు దిగాయి. ఎన్ని దిగాయి అనేది కూడా మీకు చూపిస్తాను. ఇది ఫార్టీ ఎయిట్ ఎగ్ కెపాసిటీ అయితే మేము ఏం చేసామంటే ఇందులో నలభై గుడ్ల వరకు వేసామండి. నలభై గుడ్ల వరకు వేస్తే మాకు వచ్చిన పిల్లలు ఎన్ని అంటే చూడండి, ఐదు పిల్లలు. ఈ చిన్న చిన్న మిషన్లు వాస్తవంగా ఇవి సక్సెస్ఫుల్ కాదండి. మాన్యువల్గా మనం తయారు చేసుకున్నాయి అయినా కొంతవరకు పనిచేస్తాయేమో కానీ ఇది ఆన్లైన్లో తెప్పించాము మేము మిషన్. అది మేము తెప్పించినప్పుడు సుమారుగా ఎనిమిది వేల రూపాయలు. నలభై గుడ్లు వేస్తే వచ్చిన పిల్లలు ఐదు పిల్లలు. చాలామంది యూట్యూబ్లో ఏం చూపిస్తారంటే ఈ మిషన్స్లో వేయడం బెస్ట్, కోళ్ళకు పొదిగించడం కన్నా కోడి డ్యామేజ్ కూడా లేకుండా ఉంటుంది. ఇది కేజెస్ అండి. మేము అంతకుముందు ర్యాబిట్ పెంచి ఉన్నాం, సరదాగా కాసిని పెంచి ఉంటుంది. వాటి కొరకు తయారు చేసిన కేజీ అండి ఇది. అందులోనే ఇప్పుడు పిల్లలు వేసుకోవడానికి ఉపయోగపడుతున్నది ఇది.
నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, కోళ్ళకి మనం చిన్న మొత్తంలో పెంచే పరిస్థితులు ఉన్నప్పుడు, అంటే భారీ ఎత్తున కాకుండా ఇంటి వద్ద కాసిన్ని పెంచుకుంటున్నాం అంటే మాత్రం ఎవరు చెప్పినా వినకుండా మనం ఇలాంటి మిషన్స్ డబ్బులు వెచ్చించి కొనడం వేస్ట్ అండి. ఇది మనం ఏంటంటే కొక్కు వచ్చిన కోళ్ళకు వేసుకొని వాటి ద్వారానే పిల్లలు తీసుకోవడం చాలా బెస్ట్ అండి. చిన్న ఫార్మర్స్కి నేను చెప్తున్నది మంచిదండి.